Please do subscribe to Prajabheri News Channel.
ముఖ్యంగా నిజామాబాద్ నుండి నేను మరి ఎమ్మెల్యేగా నేను పోటీ చేసినాను. రాగి అనిల్ నా పేరు. మరి ఈరోజు నేను శాసనసభ్యుడిగా నిజామాబాద్లో మరి ఇండిపెండెంట్గా పోటీ చేసినాను ఎమ్మెల్యేగా. మరి ప్రభుత్వానికి లెక్కలు చెప్ప చెప్పాల్సిన అవసరం ఉన్నది కాబట్టి నేను డిసెంబర్లో ప్రభుత్వానికి లెక్కలు చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా వారు కూడా చూసి, స్వయంగా చూసి మరి వారు అన్నీ కరెక్ట్గా ఉన్నాయని ఒక సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. మరి ఈ సర్టిఫికెట్ ఇవ్వడంతో నాకు చాలా సంతోషంగా ఉంది. మరి వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా నేను పోటీ చేస్తాను. ఇదే విధంగా మరి ప్రజలకు న్యాయం చేస్తూ ముందుకు వెళ్తున్నాను. మరి మీడియా సోదరులకు, విలేకరులకు, ప్రతి ఒక్క స్టూడెంట్కు, నిజామాబాద్లో ఉన్నటువంటి అక్కచెల్లెళ్ళకు, అన్నదమ్ములకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మీ రాగి అనిల్, నిజామాబాద్ అర్బన్. Thank you. జై హింద్.